పేరు రాజేష్, మాది పిండిప్రోలు గ్రామం, ఒకటో నెంబర్ వార్డు. గత పదిహేను సంవత్సరాల నుంచి ఇప్పుడు సీసీ రోడ్లు కానీ ఏమీ లేవు. వర్షాకాలం వచ్చింది, బాగా ఇబ్బంది అవుతుంది. అధికారులు ఎవరు పట్టించుకోవట్లేరు. దీని గురించి ఎన్నోసార్లు చర్య తీసుకున్నా అసలు అధికారులు ఇటు సైడ్ రావట్లేరు, దీన్ని స్పందించట్లేరు. తక్షణమే అధికారులు దీన్ని కాలు సైడ్ కాలు వచ్చేటట్టు చేయాలని మేము కోరుకుంటున్నాం. చుట్టుపక్కల మొత్తం వార్డు
గ్రామ పంచాయతీ సెక్రటరీలకి, గ్రామ పంచాయతీ సిబ్బందికి ఏమన్నా తెలియపరిచిరా అధికారులకి, పై అధికారులకి?
తెలియపరిచిన తెలియపరిచిన సొంతంగా నా డబ్బులు పెట్టి జేసీబీ పెట్టి అక్కడ దించిన గోడ కూడా కూలింది పక్కమటి. ఆ గోడ కూడా కట్టేయమంటారు, నువ్వు దించినావు కాబట్టి. గ్రామ పంచాయతీలు వచ్చి దానికి దీన్ని చర్య తీసుకోవాలి. ఇంట్లో వర్షాకాలం నీళ్ళు మొత్తం ఇంట్లో నీళ్ళు వచ్చాయి, నైట్ మొత్తం ఎత్తిపోతుంది. ఇదే వారం నైట్ వస్తే కూలిపోయేటట్టుంది ఇల్లు. తక్షణం అధికారులు చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం.
మొన్న వర్షం వచ్చిన రోజు, రెండు రోజులు అయింది వర్షం వచ్చి, ఆ రోజు నుంచి ఈ రోజు ఒక వర్షం పోలే కదా.
వర్షం పోలితే
ఇంతవరకు గ్రామ పంచాయతీ సిబ్బంది కానీ, గ్రామ పంచాయతీ అధికారులు కానీ ఎవరైనా మీకు స్పందించి మీ కాడికి వచ్చి ఏమన్నా మీకు ఏమన్నా సూచనలు ఏమన్నా ఇచ్చారా?
వచ్చారు, వచ్చి పైపు నీళ్ళు వాటర్ ఎత్తి పోస్తామని చెప్పారు, కానీ చేయలే. గోన్లు వేస్తామని చెప్పి పైపు నీళ్ళు వాటర్ ఎత్తి పోస్తామని చెప్పారు, కానీ చేయలే. గోన్లు వేస్తామని చెప్పారు, కానీ ఆ గోడలు తీసుకొచ్చారు. కానీ ఇవాళ సాయంత్రమే దింపుతా అన్నారు. అంతేగాని ఈ నీళ్ళు తీసే ప్లాన్ అయితే చేయట్లేదు.
బండి పోయే పరిస్థితి కూడా లేదు. ఈ నుంచి బండి నుంచి బండి పోయే పరిస్థితి కూడా లేదు.
ఇప్పుడు ఈ నుంచి అక్కడికి కొంచెం కాలువ తీస్తే అయిపోయింది. నీళ్లు పోవడానికి ఎటైనా నీళ్లు పోయే చర్య తీసుకోవాలి. ఎటు సైడ్ అయినా సరే నీళ్ళు లాక్కోకుండా చూడాలి.
కాలం మురికాల కట్టాల్సింది నుంచి బండి పోయే ఛాన్స్ కూడా లేదు అసలుకి. బండ్లు సైలెన్సర్లాగా నీళ్ళు పోయి బండ్లు కూడా ఆగిపోయే పరిస్థితి ఉంది. దానికి తగిన గ్రామ పంచాయతీ చర్య తీసుకుని ఈ నీళ్ళని ఎత్తిపోయాలని ఎత్తిపోయాలి, లేకపోతే సీసీ రోడ్ వేసి సైడ్ అమ్మడి డ్రైనేజ్ అన్న కట్టాలి.
ఎత్తిపోతే పరిష్కారం కాదు కదా.
మరి ఇప్పుడు కాదు, దగ్గర దగ్గర పదిహేను సంవత్సరాల నుంచి ఇదే పరిస్థితి ఇదే పరిస్థితి జరుగుతుంది.
కాదు, సీసీ రోడ్డు
ప్రతి వర్షాకాలం ఇదే ఇబ్బందులు పడుతున్నాం.
ఎన్నిసార్లు
ఈ ఇబ్బంది మళ్ళీ పడకుండా గవర్నమెంట్ చర్య తీసుకోవాల్సింది.
ఈ నీళ్లు పో.